పార్టీ ఫిరాయింపులకు సంబంధించి పది మంది ఎమ్మెల్యేలు, రైట్, దాంట్లో నగరానికి సంబంధించిన ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు కూడా ఉన్నట్టున్నారు. ఏంటి వాళ్ళ భవిష్యత్తు ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ స్పీకర్ గారు వాళ్ళకి నోటీస్ ఇచ్చారు, మీరు పార్టీ మారినరా మారలేదా. స్పీకర్ గారు ధృతరాష్ట్రుడా లేకుంటే డైరెక్ట్ చూస్తున్నారా? వాళ్ళు పార్టీ మారింది మారింది స్పీకర్ గారు కూడా తెలుస్తుంది కదా, హండ్రెడ్ పర్సెంట్గా.
తెలుస్తుంది తెలుస్తుంది.
ధృతరాష్ట్రుడు అయితే మహాభారతంలో వినేది ఏంటంటే ఆయన చెప్పుడు మాటలేని పరిపాలన చేశాడు కాబట్టి కురుక్షేత్రం వచ్చింది.
అవును,
మరి స్పీకర్ గారు డైరెక్ట్ లైవ్ చూస్తున్నారు, వీళ్ళు మారినరు, ప్రతి టీవీలో ఉంది, ప్రతి పేపర్లో ఉంది, ప్రతి దగ్గరలో ఎవిడెన్స్ ఉంది. ఎవిడెన్స్ ఉన్నాక ఇంకా మేము మారలేదు అనడానికి లేదు. ఇంకొకరు ఏంటంటే కొంతమంది నాయకు ఎమ్మెల్యేలు మారిన వాళ్ళు నేను పోలేదు, అబ్బే నేను ఖాళీ పోయి కలవడానికి పోయినా నాకు దేవుడు దే దేవుడు కండ వేశారని ఒక ఒకరు అంటున్నారు.
జాతీయ జెండాని అంటారు కదా!
ఇంకా కొందరేమో జాతీయ జెండా, జాతీయ జెండా భారతదేశంలో మెడలేసుకునే నాయకుడు ఇప్పటి వరకు ఉన్నాడా?
జాతీయ జెండా.
జాతీయ జెండా పైన ఎగురుతుంది, మన చేతిలో చిన్నప్పుడు చాక్లెట్ ఉండేది, అటువంటిది జాతీయ జెండా వేసుకున్నా అంటే వీళ్ళని ఏమనాలి, ఎట్లా అనాలి, వీళ్ళని చూడాలి.
అవును.
మరి ప్రతిదీ ఎవిడెన్స్ ఉంది, ఆధారం ఉంది, ప్రతిదీ కంపల్సరీ మారినరు, వాళ్ళకి నోటీస్ ఇచ్చింది సుప్రీంకోర్టు చెప్పింది. వాళ్ళు ఏం చెప్పాలి డైరెక్ట్ వాళ్ళకి నోటీస్ ఇచ్చినప్పుడు ఏం చేయాలి? వాళ్ళు కేసీఆర్ గారి దగ్గరికి పోయి అయ్యా మేము పార్టీ మారలేదు, మేము దేంట్లోనే ఉన్నాం, వాళ్ళని అభివృద్ధి పనుల కోసమే కలిసినామని చెప్పి కేసీఆర్ గారి దగ్గర పోవాలి.
అవును. అవును.
కేసీఆర్ గారు మీకు బీఫామ్ ఇచ్చారు, బీఫామ్ ఇచ్చినప్పుడు మీకు ఎక్కడ మీకు నెక్స్ట్ ఆల్టర్నేటివ్ కేసీఆర్ గారి దగ్గరకో లేకపోతే మా వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారి దగ్గరకో భవన్కో వచ్చి కూర్చొని మేము పోలేదు, మేము ఆల్రెడీ అభివృద్ధి పనుల కోసం పోయినాము, ఆ నోటీసులు ఏది ఇచ్చిండ్రో అది వచ్చి మా అధ్యక్షునికి చెప్పాలి, మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు చెప్పాలి.
అవును. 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 అవును.
కానీ మేము ఇట్లా పోలేదు పోలేదు అని మీరు ఉంటే మేము ఆల్రెడీ మీటింగ్లు పెడుతున్నాం, కాన్ఫరెన్స్లో మీటింగ్లకు మీరు రారు, తెలంగాణ భవన్లో ప్రోగ్రామ్ అయితే మీరు రాలేదు, మన సిల్వర్ జూబ్లీ ప్రోగ్రామ్ అయితే మీరు రాలేదు, అసెంబ్లీలో ఎమ్మెల్యేలకు మా పక్కన ఉన్న కుర్చీల పక్కన ముప్పై ఎనిమిది సీట్లు ఎక్కడైతే ఉన్నా ఆడ కూర్చోరు.
మీరు రారు. అవును.
అంటే మీరు ఇక్కడ ఉన్నట్ట లేనట్ట, మరి మీడియాలో మీరు చెప్పింది మీరా లేకపోతే అవి ఏమైనా ఏఐ తోటి మార్ఫింగ్ చేసినా అయ్యా అనేది చూడాలి. దాని మీద సుప్రీంకోర్టు ఏ విధంగా చెప్తుంది, ప్రజలంతా చూస్తున్నారు, కాన్ఫరెన్స్లో లక్షల మంది ఓట్లు వేసిన ప్రజలు ఏం జరుగుతుంది అసలు. ఈ ఈ ఫిరాయింపుల చట్టం తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో.
అవును. అవును.
ఆ ఫిరాయింపుల చట్టం పార్టీ తీసుకొచ్చిన పార్టీ ఇక్కడ స్టేట్లో అధికారం ఉన్నప్పుడు వీళ్ళని ఫిరాయించినప్పుడు సుప్రీంకోర్టు గైడెన్స్ ఇచ్చినప్పుడు ఏం జరుగుతుంది అనేది ప్రజలందరూ వెయిట్ చేస్తున్నారు. యావత్ భారతదేశం కళ్ళు దాని వైపే ఉన్నాయి.
మొత్తానికి అది పార్టీ ఫిరాయింపుల మీద ఎట్లా ఉండబోతుందన్న వాళ్ళ భవిష్యత్తు? మళ్ళీ గెలిచి వస్తారా చట్టసభల్లోకి?
రాజకీయ సన్యాసమే. ఒకసారి బీఆర్ఎస్ పార్టీ నుంచి పోయి మళ్ళీ అటు ఇటు పోయి కేసీఆర్కు తెలంగాణ ప్రజలకు ఓటేసినోడికి ఎవడైతే ద్రోహం చేసిన నాయకుడు ఎమ్మెల్యే ఉన్నాడో వాళ్ళ రాజకీయ జీవితం సన్యాసమే.
అంతేనా?
ఇంకా బతికి బట్టగట్టినట్లేదు. మీరు కావాలంటే తీసుకోండి, మా అందాడి సత్యనారాయణ రెడ్డి తీసుకోండి, తూర్పు జ జగ్గారెడ్డిని తీసుకోండి, దుగ్యాల శ్రీనివాసరావుని తీసుకోండి.
అవును. అవును. అవును.
చాలామంది కేసీఆర్కి నమ్మించి మోసం చేసి అప్పుడు ఆ రాజశేఖర రెడ్డి టైంలో ఎప్పుడైతే పోయి పార్టీ మారినరో వాడు ఎవడు ఒక్కడు మళ్ళీ బతికి బట్టగట్టలేదు రాజకీయంగా.
అవునా? రైట్. ఇదే విషయానికి సంబంధించి ఈరోజు కేసీఆర్కు సంబంధించి మోసం విషయానికి వస్తే బాన్సువాడ నుంచి పోచారం శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత కడియం శ్రీహరి స్టేషన్ గారు. ఎందుకంటే వాళ్ళు పార్టీలో పదవులు అనుభవించారు, వాళ్ళకు ఉన్నత స్థానం కూడా బీఆర్ఎస్ పార్టీ ఇచ్చింది.
కడియం శ్రీహరి గారు అయితే చాలా అన్యాయం. ఆయన ఒక అధ్యాపకుడు, డెబ్బై సంవత్సరాల వయస్సు, ఈ వయసులో డిప్యూటీ సీఎం చేశాడు, అన్నీ చేసిండు, పార్టీ మారిండు.
డిప్యూటీ సీఎం కూడా చేసిండు మరి.
పోచారం శ్రీనివాసరెడ్డి గారు వారు పెద్దవారు ఏజ్లో, ఇంకేముంటుంది, వారు కూడా ఈ నైతికత విలువ లేకుండా ఈ రాజకీయ పార్టీలో ఒక పార్టీ మీద గెలిచి ఒక పార్టీ పోయి ఏదో ఈ పనులను ఆ పనులను ఏదైనా కమిట్మెంట్లో దాంతోటో దీంతోటో ఆశపడిపోయింది తప్ప వాళ్ళది వాళ్ళ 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 విజ్ఞతకు ప్రజలు ఆడ రేపు బై ఎలక్షన్లో చూపిస్తారు.
అంతేనా? రైట్. ముందే చెప్పారు గతంలో కేసీఆర్ ఎలక్షన్ టైంలో మోసపోతే గోసపడతాం. పర్టికులర్గా ఇదివరకు ఏదైతే రైతు బంధుకు రామ్ రామ్, ఆ తర్వాత దళిత బంధుకు జై భీమ్, ఇప్పుడు కొత్తగా ఫీజు రియంబర్స్మెంట్ విషయం మీద ప్రైవేట్ కాలేజ్ యాజమాన్యాలు, కాలేజ్ యాజమాన్యాలు వాళ్ళు మొత్తుకుంటా ఉన్నారు. ఈరోజు కొత్తగా ఈరోజు రాత్రి నుంచి ఆరోగ్యశ్రీ సేవలు బంద్ చేస్తామని చెప్పేసి కూడా హాస్పిటల్ చెప్తా ఉన్నారు. అంతా చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది అన్న?
అంటే మీకు ప్రైవేట్ కాలేజీల వాళ్ళ మీదనే ఎఫెక్ట్ కాదు, ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో పేరెంట్స్కి కూడా ఎఫెక్ట్ అవుతుంది అది డైరెక్ట్.
హండ్రెడ్ పర్సెంట్ పేరెంట్స్కే అవుతుంది.
చిన్న చిన్నోళ్ళకి వాళ్ళు టైంకి సతాయిస్తారు, మధ్యతరగతి వాళ్ళకి వాడు పే ప్రైవేట్ కాలేజీలో చిన్న చిన్న కాలేజీలో కరెంటు బిల్లు కట్టక, లెక్చరర్లకు ఫీజులు లేక, సరైన లెక్చరర్ లేక, వాడు టైంకు వీళ్ళు ఫండ్ వేస్తే వాళ్ళు టైంకు శాలరీ ఇస్తే వాళ్ళు కంటిన్యూ వచ్చి చెప్తారు, పవర్ కంటిన్యూ ఉంటుంది.
మధ్యతరగతి వాళ్ళకు, అవును, పేదవాళ్ళకు ముఖ్యంగా. అవును అవును.
ఇట్లాంటివన్నీ చాలా ఏమవుతుందంటే విద్యార్థుల భవిష్యత్తు మీద దెబ్బ పడుతుంది. అది మీరు ముందు పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని ముఖ్యమంత్రి గారే విద్యామంత్రి ఉన్నారు కాబట్టి దాన్ని ఇమ్మీడియట్ రిలీజ్ చేసేసి హెల్తీగా కాలేజ్ ఉందా, హెల్తీగా వాళ్ళ లెక్చరర్స్ ఉన్నారా, దాని మీద నిఘా పెట్టాల్సింది పోయి వాళ్ళు వచ్చి ధర్నా చేసి మేము కాలేజీలు బంద్ చేస్తామని చూసేవామంటే ఇది చాలా దురదృష్టం. దీని మీద మీరు సీరియస్గా ఇప్పటికైనా గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి, దాన్ని ఇమ్మీడియట్ రెటిఫై చేయాలి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడితే మొత్తం వ్యవస్థ ఆగమైపోతుంది. Intermediate first year second year భవిష్యత్తు టర్నింగ్ పాయింట్ అక్కడ. ఇప్పుడు శాలరీస్ లేకపోతే లెక్చరర్స్ ఉండరు, వాళ్ళందరూ పోయి మంచి ఏదైనా పరిపుష్టి ఉన్న నారాయణ కాలేజో చైతన్య కాలేజీలో అటువంటి అంత మంచి వాళ్ళు అక్కడ పోతారు, ఇక్కడంతా మామూలు వాళ్ళు ఉంటారు, శాలరీస్ లేక ఇబ్బంది అవుతుంది. కాబట్టి అది ప్రియారిటీగా తీసుకుని దాన్ని ఎప్పటికప్పుడు మీరు రిలీజ్ చేసి దాన్ని క్లోజ్ చేయాల్సిందిగా ఈ ప్రభుత్వానికైతే పిల్లల తరఫున విజ్ఞప్తి చేయాల్సిందే.
విజ్ఞప్తి చేయాల్సింది అంతకంటే ఇంకేమన్నా. రైట్. ఇదన్న ఆరోగ్యశ్రీ పరిస్థితి ఏంది?
ఆరోగ్యశ్రీ అటకెక్కింది, బస్తీ దవాఖానలో మందులు లేవు, సరి అయిన మందులు బస్తీ దవాఖాన లేదు, బస్తీ దవాఖాన నీట్గా లేదు, ఎక్కడ సిస్టమ్ లేదు.
ఈరోజు నైట్ నుంచి ఓకే.
బస్తీ దవాఖాన తీసుకొచ్చింది కేసీఆర్ గారు.
అవును
బస్తీ దవాఖాన పెట్టాలని రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఆ పాలసీ పెట్టింది కేసీఆర్ గారు. అటువంటి బస్తీ దవాఖానలో ఈరోజు మందులు లేవు, దాని మీద పర్యవేక్షణ కొరవడింది, వ్యవస్థ అంతా అడ్డదిడ్డగా ఉంది. మీరు కావాలంటే ఎప్పుడన్నా ఏ బస్తీ కన్నా పోయి చూడండి, మీరు ఏ ట్యాబ్ కుక్క ర్యాబిట్ ర్యాబిట్ బైట్ ఉంటుంది, ఆ ఇంజక్షన్స్ కూడా లేవు.
అవును అవును. అంత దరిద్రమైన పరిస్థితిలో ఉంది.
దరిద్రమైన వ్యవస్థ.